అనకాపల్లి జిల్లా రావికమతం మండలం కొత్తకోటలోని అరుంధతి కాలనీ వాసులు ఆందోళనకు దిగారు. తాగునీటి సమస్యపై ఖాళీ బిందెలతో మహిళలు ధర్నా నిర్వహించారు. గత పది రోజుల నుంచి కుళాయిల ద్వారా నీరు రాక అవస్థలు పడుతున్నట్లు తెలిపారు. పంట పొలాల్లో బోర్ నుంచి నీటిని తెచ్చుకునే పరిస్థితి ఏర్పడిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటా కుళాయిని చెప్తున్నారని, కానీ మంచినీటి సమస్య మాత్రం తీరడం లేదని అంటున్నారు. ట్యాంక్ రిపేర్ అయిందని చెప్పి తాగడానికి మంచినీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితిలో మేజర్ పంచాయతీ అధికారి పాలకవర్గం ఉందంటూ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఏమంటే పది రోజులు పెట్టి ఇలా చెత్తన్నాం, ముసలి ముడవాళ్ళు విని వెళ్ళి తెచ్చుకోలేకపోతున్నాం. నీళ్ళు లేవు, మంచి కరువుగా ఉంది. ఈ ఎంత నీళ్ళకే ఇబ్బంది పడిపోతున్నాం, మరేం కాదు బాబు. మాకు నీళ్ళు ఇవ్వండి. ఎక్కడికి వెళ్ళా ఆ రైతు వెళ్ళా మాకు నీళ్ళు దొరకలేదు. చేల మీద వెళ్ళాము, ఇప్పుడు చేల మీద వెళ్తే అలా పట్టేసుకున్నారు, బిందిరేసి నీళ్ళు ఆ గోళాలు ముంచి తెచ్చుకున్నాం. ఎంతగానో ఈ నీళ్ళకే ఎంత ఇబ్బందులు పడిపోతున్నాం మేము. మాకు నీళ్ళు ఇవ్వకపోతే మరి చాలా ఇదిగా ఉంటుంది ఎవరికి కూడా. ఇది నీళ్ళకే మాకు కరువు వచ్చేస్తుంది.
చేయాలి. అరుంధతి కాలనీకి వాటర్ ట్యాంక్ ద్వారా మంచినీరు సరఫరా చేయాలి. అరుంధతి కాలనీకి వాటర్ ట్యాంక్ ద్వారా మంచినీరు సరఫరా చేయాలి. వాటర్ ట్యాంక్ ద్వారా సరఫరా చేయాలి. వాటర్ ట్యాంక్ ద్వారా మంచినీరు సరఫరా చేయాలి. కొత్తకోట మేజర్ పంచాయతీలో మంచినీళ్ళు లేక ఇబ్బంది పడుతున్న దళితులకి వెంటనే నీళ్ళు సరఫరా చేయాలి.
కొత్తకోట అరుంధతి కాలనీలో గత పది రోజుల నుంచి మంచినీళ్ళ కోసం మూడు నాలుగు కిలోమీటర్ పొలాలు తెచ్చి ఆదివా దళితులు ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే ట్యాంక్ ద్వారా నీరు సరఫరా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చోడవరం తర్వాత అతి మేజర్ గ్రామం అయినటువంటి కొత్తకోట అరుంధతి కాలనీలో సుమారు రెండు వందల మూడు వందల మంది కుటుంబాలు దళితులు జీవనం సాగిస్తున్నారు. నీళ్ళ కోసం పని మానుకొని ఈరోజు నీళ్ళ కోసం మూడు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ల పరిస్థితుంది. మేజర్ పంచాయతీ ఉన్నటువంటి అధికారి యంత్రాంగం కనీసం స్పందన కూడా లేదు. గత పది రోజుల కోసం నీళ్ళ కోసం దేవులాడే పరిస్థితుంది. అధికారి యంత్రాంగం ఇప్పటికైనా సరే మంచినీళ్ళు సరఫరా చేయాలని చెప్పేసి వాటర్ ట్యాంక్ ద్వారా నీళ్ళు సరఫరా చేయాలని, ఎందుకంటే వాటర్ ట్యాంక్ రిపేర్ చేస్తామంటే అందువల్ల నీరు ఇవ్వలేదని అంటున్నారు. అయితే ఏంటి దాని పరిస్థితి? వాటర్ ట్యాంక్ రిపేర్ చేస్తే నీళ్ళు ఇవ్వరా? తాగడానికి నీళ్ళు ఇవ్వాలా? ఇక్కడ బోర్లు ఉన్నాయి, అవి వాడుకోవడానికి పనికి వస్తాయి, దాన్ని తాగడానికి పనికిరావు. వెంటనే వాటర్ ట్యాంక్ ద్వారా రిపేర్ అయ్యే వరకు వాటర్ ట్యాంక్ ద్వారా నీరు సరఫరా చేయాలని చెప్పేసి ఈరోజు బిందులతో ఆందోళన నిర్వహణ జరిగింది. తక్షణమే మంచినీరు సరఫరా చేయకపోతే పంచాయతీ కేంద్రం వద్ద దళిత సంఘాలు, ప్రజా సంఘాల తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావించడం జరిగింది.
ట్యాంక్ ద్వారా నీరు సరఫరా చేయాలి. కొత్తకోట అరుంధతి కాలనీకి వాటర్ ట్యాంక్ ద్వారా నీరు సరఫరా చేయాలి. వాటర్ ట్యాంక్ రిపేర్ అయ్యే వరకు వాటర్ ట్యాంక్ ద్వారా నీరు రిపేర్ చేయాలి.
వాటర్ ట్యాంకులు రిపేర్ అయ్యే వరకు వాటర్ ట్యాంకుల ద్వారా గ్రామ కొత్త అరుంధతి కాలనీకి నీటి సరఫరా చేయాలి. కొద్దిలా వచ్చేసి అరుంధతి కాలనీకి వాటర్ ట్యాంకుల ద్వారా నీరు సరఫరా చేయాలి.
చేయాలి చేయాలి.
ట్యాంకుల ద్వారా నీరు సరఫరా చేయాలి.
చేయాలి చేయాలి.
అరుంధతి కాలనీకి వాటర్ ట్యాంకుల ద్వారా నీరు సరఫరా చేయాలి.
చేయాలి చేయాలి.
కొత్తకోట కేంద్రంలో వాటర్ ట్యాంకుల ద్వారా నీరు సరఫరా చేయాలి.
చేయాలి చేయాలి.
కొత్తకోట కేంద్రంలో వాటర్ ట్యాంకుల ద్వారా నీరు సరఫరా చేయాలి.
చేయాలి చేయాలి.
అయిందా?
వెళ్ళిపో.
వెళ్ళిపోవడమే, ఇంకా ఆగడాలు లేవు. అక్కడ కనపడదంటే ఇక్కడ కనపడదు.
కొత్తకోట మెయిన్ మేజర్ పంచాయతీ సుమారు ఇరవై వేల మంది జనాభా. ఈరోజు అరుంధతి కాలనీలో ఒక పది రోజుల నుంచి నీళ్లు లేవు. ఎందుకంటే ట్యాంక్ రిపేర్ చేస్తామని చెప్తున్నారు. అంతవరకు వాటర్ ట్యాంకులు తీసుకొచ్చి తాగడానికి నీళ్ళు ఇవ్వని చెప్పేసి ఈరోజు మహిళలందరూ కలిపి డిమాండ్ చేయడం జరిగింది. వెంటనే జిల్లా కలెక్టర్ గారు ఏదైతే దళితులు పేదలు వెనకబడి ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏరియాకి వాటర్ ట్యాంక్ ద్వారా నీరు సరఫరా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇవ్వాలని చెప్పేసి ఖాళీ బిందెలతో ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే చోడవరం నియోజకవర్గంలో చోడవరం తర్వాత అతి మేజర్ అయినటువంటి పంచాయతీ ఇది. ఈ పంచాయతీలో కుళాయిలు కానీ ఏమైనా రిపేర్ చేసేటప్పుడు ఆల్టర్నేటివ్గా మంచినీళ్ళు ఇవ్వాలి. నీళ్ళ కోసం ఎక్కడికి వెళ్ళాలి? ప్రైవేట్ బోర్లు కాడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి భిక్ష వచ్చి నీళ్ళు తెచ్చుకునే పరిస్థితి. కనీసం తాగడానికి లేదు. ఉదయం పూట పనికి వెళ్తే కానీ కడుపు నిండలేని పరిస్థితి. ఎందుకంటే ఉదయం నీళ్ళ కోసమే కష్టపడే పరిస్థితి ఉంది. అంటే నీళ్ళు పని లేకపోతే డబ్బులు తినడానికి తిండి ఉండదు. కానీ నీళ్ళు కోసం ఉండడం వల్ల మొత్తం పనులన్నీ పోతాయి. కాబట్టి వెంటనే పంచాయతీ ఈవో కానీ నర్సి మన రావికమతం ఎంపీడీఓ కానీ ఉదయం సాయంత్రం నీరు సరఫరా చేయకపోతే మాత్రం ఖచ్చితంగా పంచాయతీ కేంద్రం వద్ద గతంలో గత ఆరు సంవత్సరాల క్రితం పంచాయతీ కేంద్రం వద్ద పెద్ద ఖాళీ బిందుతో పెద్ద ఎత్తున చేసాం. కాబట్టి వెంటనే జిల్లా అధికారులు స్పందించి ఈ దళిత కాలనీకి అరుంధతి కాలనీకి మంచినీరు సరఫరా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.